Welcome to Mana Health. మహిళలు నైటీలు ధరించడం చాలా సాధారణం. ఇది సౌకర్యవంతంగా ఉండడమే కాకుండా విశ్రాంతిని కూడా ఇస్తుంది. అయితే నైటీలు ధరించడం వల్ల కొన్ని లాభాలు, నష్టాలు కూడా ఉన్నాయి. అవేంటో ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాం. నైటీల వల్ల లాభాలేంటో చూద్దాం. నైటీలు సాధారణంగా కాటన్ వంటి సున్నితమైన వస్త్రాలతో తయారు చేయబడతాయి. ఇవి చర్మంపై మృదువుగా ఉంటాయి మరియు శరీరానికి స్వేచ్ఛగా ఊపిరి పీల్చేలా చేస్తాయి. నైటీలు విశ్రాంతిని పెంచుతాయి. బిగుతుగా ఉండే దుస్తులతో పోలిస్తే నైటీలు శరీరాన్ని ఒత్తిడి నుంచి విముక్తి చేస్తాయి. నిద్రవేళలో నైటీలు మరింత సౌకర్యవంతంగా ఉంటాయి. ఇవి నిద్రను మెరుగుపరుస్తాయి. నైటీలు వివిధ రకాలు, రంగులు మరియు డిజైన్లతో లభిస్తాయి. ఇది ప్రతి ఒక్కరికి తమకు నచ్చిన నైటీని ఎంచుకోవడానికి అనువైన అవకాశాన్ని ఇస్తుంది. ఇక నైటీల వల్ల నష్టాలు చూద్దాం. కొన్ని నైటీలు తక్కువ నాణ్యత గల వస్త్రాలతో తయారు చేయబడతాయి. ఇవి చర్మంపై అలర్జీలు కానీ ఇతర చర్మ సమస్యలకు కానీ కారణమవుతాయి. నైటీలను తరచుగా శుభ్రం చేయకపోతే బ్యాక్టీరియా వృద్ధి చెందే అవకాశం ఉంది. ఇది చర్మ సంక్రమణకు దారితీస్తుంది. వేసవి కాలంలో కొన్ని నైటీలు అధికంగా చెమట పట్టడానికి కారణమవుతాయి. ఇవి అస్వస్థతకు దారితీస్తుంది. కాటన్ నైటీలు చర్మానికి మంచివి. ఇవి శరీరానికి ఊపిరి పీల్చేలా చేస్తాయి. నైటీలను తరచుగా శుభ్రం చేయడం చాలా ముఖ్యం. నైటీలు కొనుగోలు చేసేటప్పుడు నాణ్యతను పరిగణనలోకి తీసుకోవాలి. నైటీలు సౌకర్యవంతంగా ఉంటాయి మరియు విశ్రాంతిని కలిగిస్తాయి. సరైన నైటీని ఎంచుకోవడం మరియు వాటిని శుభ్రంగా ఉంచడం చాలా ముఖ్యం. ఇది ఆరోగ్య సమస్యలను నివారించడానికి సహాయపడుతుంది.